RaghavaSastry నమస్కారం అండి. మనం కంప్యూటర్ గురించి, కంప్యూటర్ పరిచయం గురించి ఒక చిన్న చిన్న పరిచయ వాక్యాలు చెప్పుకుందాం. ఇది ఈరోజు కంప్యూటర్ గురించి బోల్డన్ని సంస్థలు ఉన్నాయి, కంప్యూటర్ కోర్సులు ఉన్నాయి, రకరకాల విషయాలు తెలుస్తుంటాయి జనాలకి, అవగాహన ఉంది. దీని గురించి పెద్ద పెద్ద బీఈ బీటెక్ లాంటి వాళ్ళవి కోర్సులు బోల్డన్ని ఉంటాయి కాబట్టి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్పేది సామాన్య మానవుల కోసం. కంప్యూటర్ అంటే పెద్ద పరిచయం తక్కువ ఉండి ఏదో తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం సరదాగా చెప్పుకున్న కార్యక్రమం ఇది. మాస్టర్ని మాస్టర్ చేయాలని కాదు, ఇది కాదు. ఇప్పుడు కంప్యూటర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇది రకరకాల మార్పులతో జరిగింది. ఒకసారి మనం పనిచేసే కంప్యూటర్ స్టార్ట్ అయ్యి తయారు కాలే. ప్రతి రంగంలో కూడా మొదటి స్థానానికి తర్వాత స్థానానికి చాలా మార్పులు, చాలా చేంజెస్ ఉంటాయి. అలాగే దీంట్లో కూడా తరం, generation, first generation, second generation ఈ విధంగా ఉంటాయి. ఆ విధంగా కూడా దీంట్లో కూడా చాలా మార్పులు. ఒకప్పుడు కంప్యూటర్ అంటే ఎట్లా పెద్ద రూమ్లో పెట్టుకున్నట్లు ఉండేవి. అప్పుడు దాని కాస్ట్ ఎక్కువ ఉండేది, అది స్థలం కూడా ఎక్కువ ఆక్రమించేది, ప్లేస్ బోల్డ్ అంత పెద్ద ప్లేస్ ఉండేది. దానివల్ల ఉపయోగాలు అప్పట్లో పర్లేదు అనిపించడం కూడా చాలా తక్కువ. అవి ఈ కంప్యూటర్ తయారీలో మొట్టమొదట ప్రముఖ పాత్ర వహించినటువంటి సంస్థ ఏదంటే ఐబిఎం. ఐబిఎం అంటే ఇంటర్నేషనల్ బిజినెస్ మిషన్. ఇది వీళ్ళు 1948 దగ్గర నుంచి కూడా రకరకాల మోడల్స్ని తయారు చేయడం, స్టార్ట్ చేయడం, రిపేర్ చేయడం, తయారు చేయడం, సేల్స్ ఇట్లాంటివి చేశారు. ఇవన్నీ వాళ్ళకి కూడా పెద్ద పెద్ద సంస్థలకు ఉపయోగపడేట్టుగా ఆలోచించారు అప్పట్లో. పర్సనల్ కాదు, పెద్ద పెద్ద సంస్థలు, ఇండస్ట్రీస్ అటువంటి వాడికి ఉపయోగపడాలి. ఆ పర్పస్ అట్లాగే ఉండేది. అక్కడి నుంచి రకరకాల మార్పులతో వచ్చింది. ఫస్ట్ జనరేషన్ అనుకోండి, మొదటి తరం అనేది. దీన్ని 1948-49 నుంచి స్టార్ట్ అయింది అనుకున్నాం. అది పర్పస్ అందరికీ ఉపయోగపడేది కాదు, కొంతమందికి, కొన్ని ఇండస్ట్రీస్ అటువంటి వాళ్ళకి కనపడేది. ఖర్చు కూడా చాలా వ్యయంగా ఉండేది, ఎక్కువ ఉండేది. దాని తర్వాత కొద్దిగా మార్పులు చెంది సెకండ్ జనరేషన్ అనుకోండి, రెండో తరం అనుకోండి. ఇది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా సాగిందంటే 1956, 1965, అంటే ఒక 11 ఏళ్ళు 10 ఏళ్ళు. దీంట్లో ఐబిఎం వాళ్ళే ఎక్కువ చేశారు. వాళ్ళు ఐబిఎం 1620 అని, ఐబిఎం 140 అని, ఐబిఎం 7094 అని, ఇట్లా మోడల్స్ చాలా మోడల్స్ వచ్చాయి. వాళ్ళ వాళ్ళే మార్పులు చేసుకుంటూ రకరకాల పద్ధతులు మార్చుకుంటూ ఒక్కో దానికి ఒక పర్పస్ ఉండేది. ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఏంటంటే సైంటిస్ట్ అనేవాడు ఎప్పుడు ఖాళీ కూర్చోడు. బుర్ర ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో చేయాలి, కొత్తగా కనిపెట్టాలి, కొత్త చేయాలి, మార్పు చేయాలి. ఆ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ రకరకాల మార్పులతో వచ్చింది. సరే, సెకండ్ జనరేషన్ కూడా అయిపోయింది. మూడో తరం. ఇవన్నీ ఏంటంటే దాంట్లో స్పేర్ పార్ట్స్ ఉంటాయి. స్పేర్ పార్ట్స్ వాటిలో రకరకాల మార్పులు చేసుకుంటూ వచ్చారు. కొన్ని కాస్ట్లీ ఉంటాయి, కాస్ట్ నుంచి కాస్త కాస్త తగ్గాలి. ఆ తర్వాత దాని యొక్క వాల్యూమ్, సైజు, రేటు ఇవన్నీ కూడా ఆలోచించి ఒకదానికొకటి తగ్గించుకుంటూ టైము, పర్పస్ ఇట్లా రకరకాల ఆ విషయాల గురించి ఆలోచించుకుంటూ మార్పులు చేసుకుంటూ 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 వచ్చి సెకండ్ జనరేషన్ కూడా మార్పు వచ్చేసింది. తర్వాత థర్డ్ జనరేషన్, ఇది 1965 నుంచి 1974 దాకా, అంటే సుమారు 10 ఏళ్ళు 9 ఏళ్ళు అట్లా. ఈ 10 ఏళ్ళలో కూడా రకరకాల మార్పులు, అంటే కంప్యూటర్ వాడకం మీద ఇంట్రెస్ట్ పెరిగింది, ఉపయోగాలు కొద్ది కొద్దిగా అర్థం చేసుకున్నారు జనాలు. ఈ విధంగా మార్పు చెందుతూ థర్డ్ జనరేషన్ కోసం మూడో తరం. ఈ మూడో తరానికి వచ్చేప్పటికి దీంట్లో ట్రాన్సిస్టర్లు, కెపాసిటర్లు ఇట్లాంటివి చాలా మార్పు వచ్చేసి ఖర్చు తగ్గించుకుంటూ ఒక యూనిట్ యొక్క వ్యయము, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తగ్గించుకుంటూ వచ్చి మూడో తరానికి వచ్చారు. వచ్చి దీంట్లో మెమరీ కూడా ఎక్కువ ఉండాలి. దాన్ని మనం చేసిన దాన్ని డేటాను ఇన్పుట్ చేయడానికి చేస్తే ఆ సేవ్ చేసుకోవడం కూడా డేటా ఎక్కువ ఉండాలి. ఇట్లా ఆలోచిస్తూ రకరకాల మార్పులతో వచ్చింది థర్డ్ జనరేషన్. ఇకపోతే ఫోర్త్ జనరేషన్, ఈ ఫోర్త్ జనరేషన్కి వచ్చేప్పటికి ఎక్కువ మంది వాడటం మొదలుపెట్టారు. దీంట్లో మినీ కంప్యూటరు, పీసీలు, పర్సనల్ కంప్యూటరు ఇట్లాంటివి చాలా వచ్చేసినాయి. ఇంకా సైజు కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా సైజు కూడా తగ్గిపోయి చిన్న చిన్న సైజులో మనకు అనుకూలంగా ఉండి, అంటే డెస్క్టాప్ ఓ టేబుల్ మీద పెట్టుకొని పనిచేయటం, సిస్టమ్ వెయిట్ తగ్గుతుంది, సైజు తగ్గుతుంది. ఈ విధంగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఫోర్త్ జనరేషన్ కూడా చేసింది. ఫోర్త్ జనరేషన్కి వచ్చేప్పటికి చాలా ఇండస్ట్రీస్ అన్నీ కంప్యూటర్ మీద ఆధారపడ్డాయి. దీని వాడకం ఎక్కువైపోయింది, జనాల్లో కూడా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. అయితే అప్పుడు కోర్సులు ఏంటంటే ఎక్కువ ఇంటర్మీడియట్, డిగ్రీ, డిగ్రీ అంటే బిఏ, బీకామ్, బీకామ్సీ అంతే ఉంటాయి. బీటెక్, బీఏ తక్కువ. ఆ విధంగా వస్తూ ఫస్ట్గా బీకామ్లో కాస్త కంప్యూటర్స్ నాలెడ్జ్ పెట్టారు. బీకామ్లో కోర్సు పెట్టారు, బీఎస్సీలో కోర్సు పెట్టారు, బీఎస్సీ కంప్యూటర్స్, బీకామ్ కంప్యూటర్స్, ఈ విధంగా ఒక కోర్సు పెట్టి కంప్యూటర్లో కొంచెం పిల్లలకి టచ్, సబ్జెక్టు టచ్ కావాలని పెట్టారు. అప్పటికి ఇంకా వాడకం కూడా ఎక్కువైపోయింది. దాని యొక్క జనాలకి విషయాల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ పెరిగింది. ఓహో, కంప్యూటర్ అంటే మనం దానివల్ల మనకు ఉపయోగాలు ఉంటాయి అనే అవగాహన జనాల్లో పెరిగిపోయి కంప్యూటర్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకప్పుడు మన ఇప్పుడు పర్సనల్గా సెల్ ఎట్లా వాడుతున్నాం, ఆ విధంగా అప్పట్లో కంప్యూటర్ అంటే అది పిచ్చిగా ఉండేది. ఒకప్పుడు టైప్ మిషన్కి వెళ్ళి టైప్ నేర్చుకునేవాడు. ఇప్పుడు అసలు టైప్ మిషన్ అంటే ఎవరికి తెలియదు చాలామందికి. పల్లెటూరులో ఉంది కానీ సిటీల్లో ఎక్కడ ఉండదు. దాన్ని వాడటం కూడా చాలామందికి ఎవరికి తెలియదు. కీబోర్డు, ఆ కీబోర్డు వేరు, మన కంప్యూటర్ కీబోర్డు వేరు. ఆ విధంగా ఉంటాయి. మార్పు చెందుతూ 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 ఫోర్త్ జనరేషన్ కూడా వచ్చేసి ఫిఫ్త్ జనరేషన్కు వచ్చేసాం. ఈ ఫిఫ్త్ జనరేషన్కి వచ్చేప్పటికి అసలు మనం కంప్యూటర్ లేకుండా ఏ పని చేయలేము, మనం ఏ పని చేయాలో కంప్యూటర్ కావాలి అనేటువంటి స్టేజ్కి వచ్చేసాం. కంప్యూటర్లో ప్రతి పని కంప్యూటర్ మీద డిపెండ్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు మనం సెల్ ఏ విధంగా వాడుతున్నామో ఆ విధంగా అప్పుడు కంప్యూటర్ మీద కూడా చాలా ఇంట్రెస్ట్ పెరిగి చాలా దాని మీద ఆధారపడటం. ఇది లేకపోతే నేను పని చేయలేను, కంప్యూటర్ లేకపోతే నేను పని చేయలేను అనేటువంటి స్టేజ్కి వచ్చేసాం. ఆ విధంగా కంప్యూటర్ ఐదో తరం కూడా వచ్చేసింది.
ఈ విధంగా చూసుకుంటే కంప్యూటర్ల మార్పులు ప్రతి రంగంలో కూడా మార్పులు ఉంటాయి. అదేవిధంగా కంప్యూటర్ రంగంలో కూడా మార్పు వచ్చింది. కొంతకాలం 10 ఏళ్ళకోసారి 10 ఏళ్ళకోసారి మార్పులు చెందుతూ చెందుతూ ఫస్ట్ జనరేషన్, సెకండ్ జనరేషన్ ఈ విధంగా మార్పు చెందుతూ ఫిఫ్త్ జనరేషన్కి వచ్చేప్పటికి ల్యాప్టాపు, మినీ కంప్యూటరు, పీసీ ఇట్లా మార్పు చెందుతూ దాని ఆకారంలో మార్పు వచ్చినాయి, సైజులో మార్పులు వచ్చినాయి, వాడకంలో మార్పులు వచ్చినాయి, దాని మీద డిపెండెన్స్ పెరిగిపోయింది, జనాల్లో కూడా అవగాహన వచ్చింది. ఈ విధంగా కంప్యూటర్ గురించి కొద్ది కొద్దిగా మనం కొద్ది కొద్దిగా తెలుసుకున్నాం. ఫస్ట్ జనరేషన్ అంటే ఏంటి, సెకండ్ జనరేషన్ అంటే ఏంటి, ఈ విధంగా తరాలు మారే కొద్దికి మార్పులు ఎట్లా వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సెల్ ఉంది, సెల్లో డబ్బా సెల్ అన్నారు మొట్టమొదటి. ఒకప్పుడు ఇప్పుడు మనం డబ్బా సెల్ అంటాం. అసలు డబ్బా సెల్ అనేది ఒకప్పుడు 10% దాని మీద ఆధారపడ్డారు. దాంట్లో చాలామంది తెలుసు, గుర్తుందో లేదో తెలియదు, ఒక సిమ్ ఉంటుంది. ఆ సిమ్కి ఆ సెల్కి ఇదే సెల్లు ఇప్పుడు దాదాపు 500కి 600కి అమ్మే సెల్లు అప్పుడు 7000. మాట్లాడే టాక్ టైం కూడా చాలా తక్కువ, రేటు ఎక్కువ, భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు అంతా పెద్ద పెద్ద స్క్రీన్లు సెల్లు వచ్చేప్పటికి అవన్నీ తెలియదు, చాలా చిన్నపిల్లలకి ఎవరికి తెలియదు. అప్పుడు మనం ఆ రోజుల్లో అంతా దాని మీదే ఆధారపడ్డాం. అదేవిధంగా కంప్యూటర్ కూడా దాని మీద ఆధారపడేట్టు చేసింది కంప్యూటర్ శాస్త్రం. అది లేకపోతే మనం బతకలేము అని తయారు చేసింది సిస్టమ్. ఆ సిస్టమ్ ఉండాలి, నిద్ర రాగానే దాని ముందు కూర్చోవాలి, ఏదో చేయాలి, ఏం చేస్తామో తెలియదు, దాని ముందు కూర్చొని అదే నేర్పుతుంది అనే విషయంతో చేస్తూ చేస్తూ ఉంటే ఎక్కువగా మ్యాక్సిమం ఆ రోజుల్లో డేటా ఎంట్రీ వరకే ఉండేది. ఆ డేటా ఎంట్రీ ఏ విధంగా చేయాలని ఎవరో ఒకరు చెప్తుంటే చేసుకుంటూ పోతాయి. ఈ సాఫ్ట్వేరు ఈ రంగాలు అన్నీ అప్పట్లో ఉండేవి కాదు. తర్వాత తర్వాత వాడక పెరిగిపోయింది, అవకాశాలు కూడా పెరిగిపోయినాయి. ఈ విధంగా కంప్యూటర్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది, డిపెండెన్స్ పెరిగిపోయింది, జనాలకి ఆదరణ పెరిగింది. ఇంకా దాన్ని బట్టి జనాలకు ఉన్న మోజును బట్టి రేట్లు కూడా భయంకరంగా పెరిగిపోయినాయి. ల్యాప్టాప్ 30-40 వేలు, కంప్యూటర్ ఒక యూనిట్ చెప్పి 20,000 మినిమం, ఈ విధంగా ఉంది. ఆ విధంగా బాగా దాన్ని మనం ఇంట్రెస్ట్గా చూసి నేర్చుకుంటేనే ఏ కోర్సుకి వెళ్ళి ఏ డిగ్రీ కాలేజీలోనో లేకపోతే ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంటే మన జాబ్కి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ వాళ్ళు నేర్పుతున్నారు, దాని మీద మనం ఆధారపడదాం. కానీ మనకు కావాల్సింది ఏంటంటే కంప్యూటర్ ముందు కూర్చోవాలి అనే ఓపిక ఉండాలి. ఏదో ఒక 5 నిమిషాలు అట్లా చూస్తే రాదు. మన మైండ్ని సెల్ నుంచి కంప్యూటర్కి డైవర్ట్ చేసుకోవాలి. అంతా సెల్లోనే ఉంది అనుకుంటే సెల్ వేరు, కంప్యూటర్ వేరు. సెల్ మీద చేసే ఉద్యోగాలు తక్కువ ఉంటాయి, కంప్యూటర్ మీద చేసే ఉద్యోగాలు 99% ఉంటాయి. నువ్వు ఎంత సెల్ మీద టైం పాస్ చేసినా కూడా కంప్యూటర్ మీద డిపెండ్ కాక తప్పదు. అది ల్యాప్టాప్ కావచ్చు, పీసీ కావచ్చు, సిస్టమ్ డెస్క్టాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. దాని మీద డిపెండెన్స్ పెరిగితేనే మనకి ఒక కోర్సును గురించి ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే విషయాలు తెలుస్తూ ఉంటాయి. సెల్లో ఇట్లాంటి కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవడం చాలా తక్కువ, అవకాశాలు తక్కువ. ఉద్యోగాలు కూడా అటువంటి దాని మీద డిపెండ్ కాసి చేయలేము. మనకు కావాల్సినవి కంప్యూటర్, డెస్క్టాప్, ల్యాప్టాప్ ఇటువంటివి. Thank you, ఉంటాను, నమస్కారం.